ఇప్పుడు నాకు చెప్పింది చెప్పు అవి నేను అడుగుతుందా రా ఇప్పుడే చెప్తున్నావు కదా నువ్వు గట్టిగా అందరికి వినిపించాలి కదా నువ్వు అడిగింది ఒక పని చేయి నేను అడుగుతాను నువ్వు చెప్పు ఏ ఊరు చిన్నమ్మా కుమారు కూడా సార్ కూడా ఎంత దూరం ఉంటుంది ఇవి ఎంత దూరం ఉంటుంది ఇవి రెండు కిలోమీటర్ ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కాంగ్రెస్ రుణమాఫీ చేస్తా అని చెప్పారు మీకు లోన్ ఉన్నదా కాలేదు పక్కనా పక్క ఇప్పుడు ముఖ్యమంత్రి అబద్ధం చెప్తుండ చిన్నం అబద్ధం చెప్తుందా ముఖ్యమంత్రి అట్లా కాదు ముఖ్యమంత్రి అబద్ధం చెప్తుండ చిన్నం అబద్ధం చెప్తున్నారు

షార్ నగర్ మాజీ శాసనసభ్యులు అంజన్న గారిని మాట్లాడాలని కోరుకుంటున్నా ఈరోజు ఇప్పుడున్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఎలక్షన్ టైంలో రైతులకు ఎన్నో హామీలు ఇచ్చి మోసం చేసినందుకు ఆ హామీలు అమలు చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ రైతు ధర్నా ఏర్పాటు చేయడం చేయడం జరిగింది ఈ ధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు వర్కింగ్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి మాజీ మంత్రులు గారికి శ్రీనివాస్ గౌడ్ గారికి అదేవిధంగా మామదల్ గారికి ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారికి అదే మాజీ ఎమ్మెల్యేలు మహేష్ గారికి ఆనంద్ గారికి ముఖ్య పద్మనారాయణ రెడ్డి గారికి స్థానికులు కార్తిక్ రెడ్డి గారికి అవినాష్ రెడ్డి గారికి పెద్దలు నరేంద్ర గౌడ్ గారికి అదేవిధంగా క్యామాండ పైన పెద్దలందరికీ పెద్దలందరకు ప్రస్తుత ప్రజాప్రజలకు మాజీ ప్రజాప్రతినిధులకు పార్టీ శ్రేణులకు రైతులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు